నీలి చిత్రాల ప్రభావంతో ఓ కామాంధుడు కట్టుకున్నటువంటి భార్యను చిత్రహింసలు పెట్టారు. ఈ ఘటన విశాఖలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ కామాంధుడు చేసినటువంటి కొన్ని వికృత చేష్టల వల్ల తన భార్య ఈరోజు ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి నేపథ్యంలో ఇంతకీ ఆ కామాంధుడు ఎవడు, వాడు చేసినటువంటి వికృత చేష్టలు ఏంటనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడు. మేడం నమస్తే. మేడం మేడం విశాఖలో వెలుగు చూసినటువంటి ఘటన నిజంగా అందరినీ కలిచివేస్తూ ఉంది.
నమస్తే.
నీలి చిత్రాల ప్రభావంతో ఆ కామాంధుడు తన భార్యనే చిత్రహింసలు పెట్టాడు. ఆవిడ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంది. ఏంటి మేడం అసలు ఈ ఘటనను ఎలా చూడాలి మనం?
ఈ ఘటన చాలా దురదృష్టకరమైన ఘటన. ఈ ఘటనతోటి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే, మానసిక ఆరోగ్యం గురించి మనకి అవగాహన లేదు. అలాగే కుటుంబాల్లో ఆడపిల్లకు పెళ్లి చేసిన తర్వాత ఇంకా పెళ్లి చేసేసాం అయిపోయింది, బాధ్యత తీరిపోయింది, మళ్ళీ ఆ అమ్మాయి వెనక్కి వస్తే కనుక ఆ వెనకున్న వాళ్ళ ఈ పెళ్లి చేయడానికే తాడు తెగింది, ఇంకేం పెళ్లి చేస్తాము అనే ఒక ఉద్దేశం.
మన బాధ్యత తీరిపోయింది అనుకుంటున్నాం.
అలాగే తల్లిదండ్రులు కూడా అసలు మన పిల్లలు ఏ పరిస్థితుల్లో ఉన్నారు, మన అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు, అసలు ఈ పిల్లల మానసిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, వీళ్ళు వీళ్ళు ఎవరితో స్నేహాలు చేస్తున్నారు, మంచి ఏంటి చెడు ఏంటి, వీళ్ళు ఏదైనా అబ్నార్మల్గా ఉన్నారా అంటే కొంచెం సాధారణం కంటే భిన్నంగా ఉన్నారా అనేది చూడట్లేదు అనే సంగతి ఇప్పుడు మనకి తేట తెల్లమైపోయింది. ఇప్పుడు ఈ ఈ పర్టికులర్ కేసును చూస్తే కనుక ఈ నాగేంద్ర బాబు అనే అతను అతనికి పెద్దలు కుదిర్చిన పెళ్ళి పెళ్లి చేశారు. పెళ్లి చేసిన తర్వాత ఆ అమ్మాయిని ఇతను వయాగ్ర మందులు వాడి హిమాలయ వాళ్ళయి ఆ మందులు డబ్బా చూపించింది. ఆ అమ్మాయి ఫోటో తీసి వాళ్ళ బావకు పెట్టింది. అయితే ఆ ఆ మందులు వాడి ఆమెని అసలు ఒక రకంగా ఏంటి అంటే ఒక పశువు మాదిరి, మీరు కామాంధుడు అని చాలా చిన్న మాట అన్నారేమో అనిపిస్తుంది, ఒక పశువులాగా పశుత్వంతో నాకు దొరికింది లైసెన్స్డ్ వైఫ్, నేను ఈమెతో ఈమెను ఏం చేసినా నన్ను అడిగేవాళ్ళు లేరు, నేను అసలు పెళ్లి చేసుకున్నదే ఎందుకు అన్నట్లుగా ఆ అమ్మాయిని అతి క్రూరంగా జంతువులాగా
జంతువులు కూడా ఆశ్చర్యపోయేలాగా
హింసించేసరికి అమ్మాయి తట్టుకోలేక వాళ్ళ అక్కకి చెప్పుకుంది, నన్ను ఇట్లా బాగా ఇబ్బంది పెడుతున్నాడు, అసలు ఎట్లా నేను తట్టుకోలేకపోతున్నాను, నాకు ఓపిక లేదు అన్న పరిస్థితుల్లో అమ్మాయి చాలా నిస్సహాయంగా వాళ్ళ అక్కకి చెప్తే, చూడు అమ్మ నాన్న ఇప్పుడు ఆ అక్క ఏడుస్తూ చెప్తుంది, ఎంత కష్టపడి నీకు పెళ్లి చేశారు, ఒక పెళ్లి చేయడానికే ఇంత కష్టమైంది కదా, మళ్ళీ ఇప్పుడు నీకు ఏదన్నా సమస్య అంటే ఆ అప్పులే తీరలేదు ఇంకా అమ్మా నాన్నకి, ఎట్లా కొంచెం మారతాళ్లే, పెళ్ళైన కొత్త కదా, ఏదో అతిగా ఊహించుకుని ఇది చేస్తున్నాడు, నువ్వు కొంచెం ఓపిక పట్టు అని చెప్పి చెల్లెలికి హితబోధ చేసింది. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత అది చెప్పుకున్న తర్వాత మళ్ళీ మామూలే అతను ఈ అంటే వీళ్ళకి ఏంటంటే రెండో వాళ్ళ మనసు ఎలా ఉంది, రెండో వాళ్ళ మనసుని అర్థం చేసుకోవటం. ఒక రకంగా ఏంటంటే రెండో వాళ్ళ షూస్లో కాళ్ళు పెట్టడం అంటారు. దీన్నే ఎంపతి అని ఒక మాట ఉంది మనకి ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో సహానుభూతి అంటారు. ఇప్పుడు ఈ సహానుభూతి మనం ఏ ఏ సందర్భాల్లో వాడతామంటే, ఇప్పుడు మీరు రోజులాగా లేరు, ఫ్రెండ్స్ మనం రోజులాగా లేరు. నేను నిజమైన స్నేహితురాల్ని అయితే గనక మీతోటి నేనేమనాలి, ఏంటి ఇవాళ ఏదోలా ఉన్నావు, రోజులా లేవు, ఏమైంది నీకు అని అడిగితే వాళ్ళు వెంటనే చెప్పకపోవచ్చు, ఇంకొంచెం మార్చి మార్చి అడగాలి. మనం ఇలా అడిగిన తర్వాత కూడా వాళ్ళు అదే మూడ్లో ఉన్నారు అంటే వాళ్ళు చాలా కష్టంలో ఉన్నట్లు లెక్క. అదే కొంచెం కష్టం అనుకోండి, మనం ఇలా అడగగానే మూడ్ చేంజ్ అయిపోయి మామూలు అయిపోతారు. కానీ మామూలు అవ్వకుండా అదే పరధ్యానము, మనతో మాట్లాడుతూనే ఉంటారు, మనతోనే ఉన్నట్టుంటారు, ఏదో ఆలోచిస్తూ ఉంటారు. ఇట్లా జరిగినప్పుడు మనం ఒకటికి రెండు సార్లు అడుగుతాం. అడిగినప్పుడు వాళ్ళు చెప్తే మనం కూడా వాళ్ళు ఎంత బాధపడ్డారో ఆ బాధను మనము మనకే ఆ బాధ ఉన్నంత ఇదిగా మనం ఆర్తితోటి అర్థం చేసుకొని, ఇలాగా కాదు, ఈ సమస్యకి ఇట్లా బాధపడుతూ కూర్చుంటే కాదు, ఇది పరిష్కారం అని చెప్పటాన్నే సహానుభూతి అంటారు. అంటే సహ అనుభూతి అంటే వాళ్ళు ఏ విధమైన అనుభూతిలో ఉన్నారు, అది బాధ, కష్టమా, సుఖమా, ఏంటి అనేది మనము అర్థం చేసుకోగలిగి ఉండాలి. ఒక స్నేహితులమే ఇలా అర్థం చేసుకోవాల్సి ఉన్నది అని అనుకున్నప్పుడు ఒక భార్యాభర్త ఎన్ అలాంటి సహానుభూతిలో ఉండొద్దా?
సహానుభూతులు లేకపోతే ఇంకెందుకు పెళ్ళి?
వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యత ఎలా పెరిగిద్ది?
అసలు ఇప్పుడు ఆ అమ్మాయి కష్టం, ఆ అమ్మాయి నీకు ఒక కష్టం చెప్పుకున్నప్పుడు ఆ కష్టాన్ని నువ్వు అర్థం చేసుకోకపోతే నువ్వు భర్తవు ఎలా అవుతావు? అసలు ఆ అమ్మాయి ఏ మూడ్లో ఉందో నువ్వు గమనించుకోలేకపోతే, అర్థం చేసుకోలేకపోతే నువ్వు భర్తవు ఎట్లా అవుతావు? మరి మంత్రాల్లో చెప్పేది అదే కదా, అర్ధేచ కామేచ మోక్షేచ నాతిచరామి. ఇవన్నీ ఏంటి? ఈ మంత్రాలకు అర్థం ఏంటి? కష్టాల్లోనూ సుఖాల్లోనూ మంచిలోనూ చెడులోనూ నీకు తోడు నీడగా ఉంటాను అని. మరి అసలు నువ్వే కష్టం ఇస్తున్నప్పుడు ఇంకా నువ్వు ఎందుకు, నువ్వు ఎట్లా తోడు తోడు నీడగా ఉంటావు? పోని నీకు తెలియక నువ్వు కష్టపెట్టినా ఆ అమ్మాయి నీకు చెప్పినప్పుడు నువ్వు దాన్ని అర్థం చేసుకో. ఇది సహానుభూతి అంటే. అసలు ఇలాంటి వ్యక్తులకి అసలు స ఎంపతి అనేది ఉండదు. రెండో వాళ్ళ షూస్లో కాలు పెట్టడం అనేది ఉండదు. అరే ఆమె ఏదో చెప్తుంది, అలాంటి కష్టం నాకు వస్తే నేను ఏ విధంగా స్పందిస్తాను, నేనేం కోరుకుంటాను అలాంటప్పుడు? ఇప్పుడు నేను మీలో ఏం కోరుకుంటున్నానో మీకు ఆ హక్కు ఉంటుంది, నాలో అది కోరుకునే హక్కు ఉంటుంది. నాకు మాత్రమే హక్కులు ఉంటాయి, నాకు మాత్రమే కోరికలు ఉంటాయి, నాకు మాత్రమే ఆకలి ఉంటుంది, నాకు మాత్రమే అవసరాలు ఉంటాయి అని అనుకునే వాళ్ళు ఎవరైనా సరే పెళ్ళిళ్ళు చేసుకోకండి, స్నేహాలు చేయకండి. పెళ్ళంటూ చేసుకున్నారు, స్నేహం అంటే చేస్తున్నారు అంటే ఈ ఈ ఈ సహానుభూతి ఉండాలి, వాళ్ళ మనసుల్లో మనసు అయి ఉండాలి. ఇప్పుడు సినిమా పాటలు ఊరికినే రాయలా, మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము అని, అదే స్వర్గము అని పాట. మీరు సినిమా పాటలంతా గొప్పగా ఉండకపోయినా మనుషులు మాదిరిగా అయినా ఉండొచ్చుగా. వీడు అసలు మనిషిలాగా ఉన్నాడా? ఒక మృగంలాగా కోతికి కొబ్బరికాయ దొరికింది అన్నట్లు ఒక లైసెన్స్డ్ లైసెన్స్ బిళ్ళ వేసిన కుక్క కూడా ఎదురు తిరుగుతుందండి ఎక్కువ తక్కువ చేస్తే. మనం చా కుక్క చాలా విశ్వాసమైన జంతువు అంటామా? లేదు, విశ్వాసమైన జంతువే కాదని అనట్లా. ఒక పరిధి దాటి దాన్ని విసిగిస్తే ఊరుకోదు, తిరగబడుతుంది.
తిరగబడుతుంది.
మరి పిల్లి చాలా నిస్సహాయరాలు అనుకుంటారు, గదిలో పెట్టి కొడితే పులి అవుతుంది. మరి అలాంటప్పుడు ఈ భార్యని ఈ విధంగా నరకం నరకానికి స్పెల్లింగ్ చెప్పించాడంటే అర్థం చేసుకోవచ్చు. ఇలా చేసిన మనిషి ఇప్పుడు ఆ అమ్మాయి ఇక తట్టుకుంది తట్టుకుంది తట్టుకుంది. ఒకరోజు ఫోన్ చేసి వాళ్ళ బావకి ఇదిగో ఈ ఫోటో పంపించి ఈ ట్యాబ్లెట్లు వేసుకుని నన్ను ఈ విధంగా ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పి, అసలు ఈ ట్యాబ్లెట్లు దేనికి వాడతారు అనేది కూడా పాపం అమ్మాయికి తెలియదు.
అతను ఆ ట్యాబ్లెట్లు నెట్లో చూసి, అమ్మా ఇదా సంగతి, ఈ పిల్ల ఎందుక ఇంత బాధపడుతుంది అని చెప్పి బాధతోటి ఏ భార్య తను కలిసి ఓదార్చుదాము, ఏదో ఒకటి దీని గురించి ఆలోచిద్దాము అనుకునే లోపు ఫోన్ వచ్చింది, హాస్పిటల్లో జాయిన్ చేసాము, ఆమెకి ఆరోగ్యం బాగాలేదు, సీరియస్గా ఉంది. తీరా చూస్తే అప్పటికే చనిపోయింది. ఇది మొత్తం జరిగింది. ఇప్పుడు కాళ్ళపారాని ఆరకముందే, ఈ పెళ్లి కోసం చేసిన అప్పులు తీరకముందే, ఎన్నెన్నో ఊహించుకొని పెళ్ళి అంటే ఊహించుకొని వచ్చిన అమ్మాయికి ఈ విధమైన కష్టాలు చూపిస్తుంటే ఇక్కడ క్లియర్గా అర్థం కావాల్సింది ఏంటంటే రెండే రెండు విషయాలు. ఒకటి, చాలా అసహజంగా బిహేవ్ చేస్తున్న వ్యక్తితోటి, అది స్నేహం కావచ్చు, డేటింగ్ కావచ్చు, పెళ్ళి కావచ్చు, ఏ రిలేషన్లోనూ ఉండొద్దండి ఆడపిల్లలు నేర్చుకోవాల్సింది. అసలు మీరు ఆ వాళ్ళకి మిమ్మల్ని ఒక ఈ విధంగా హింసించే హక్కు లేదు, భర్త అయినా సరే. మ్యారిటల్ రేప్ అనేది ఉంది మన దగ్గర. కన్సెంట్ చాలా ఇంపార్టెంట్. ఆమె కన్సెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆమెకి ఆరోగ్యం బాగుండకపోవచ్చు, లేకపోతే ఆమె మనసు బాగుండకపోవచ్చు, ఆమె ఆమె ఏదైనా కష్టంలో ఉండొచ్చు. అలాంటప్పుడు మాట్లాడి ఓదార్చి ఆమె మామూలు మనిషి అయిన తర్వాత మీ కోరిక తీర్చుకునే హక్కు మీకు ఉంది. కానీ అసలు ఆమె ఏం ఆలోచిస్తుందో సంబంధం లేకోకుండా మీ ఇష్టానికి ఇలా చేయడం అసలు అది చట్ట ప్రకారం నేరం, ఒక మనిషిగా నేరం. ఇప్పుడు ఏం చేస్తుంటారంటే ఇట్లాంటి వాళ్ళు పెళ్ళైన కొత్తలోనే కదా, ఏదైనా అవకతవకగా కనిపించినా, ఏదైనా ఇబ్బంది కనిపించినా ఝాన్సీ రాణిలాగా వీళ్ళు మేము మార్చుకోగలము, మేము మార్చుకుంటాము, ఇంట్లో వాళ్ళు చెప్పేది కూడా ఇలాగే ఉంటుంది కాబట్టి వీళ్ళు సహిస్తారు. ఆ అబ్యూజ్ చేసే ఆ అబ్యూజివ్ మెంటాలిటీని వీళ్ళు భరిస్తారు ఒక రకంగా. అది తప్పు. దేనికైనా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ క్రాస్ అయ్యింది అంటే అంటే ఒక బౌండరీ అనేది ఉంటుంది. ఎంత భార్యాభర్తకైనా సరే ఆ బౌండరీని దాటుతున్నారు అంటే స్నేహంలో అయినా, పెళ్ళిలో అయినా, పిల్లల విషయంలో అయినా బౌండరీస్ చాలా ఇంపార్టెంట్. సరే, మనం ఈ సందర్భంగా ఇంకొక కేసు కూడా గుర్తు చేసుకోవచ్చు. ఢిల్లీలో ఒక గర్ల్ ఫ్రెండ్ని శ్రద్ధా వాకర్ అనే అమ్మాయిని వాడు కొట్టేవాడంట. నేను ఇప్పుడు కాదంటే పెళ్లి చేసుకోడేమో, కాదంటే కోపం వస్తుందేమో, వీళ్ళు అంతా బాగున్నప్పుడు చాలా డిప్రెషన్ కబుర్లు చెప్తుంటారు, పాపం అసలు అసలే అతనికి మనసు బాగోదు, ఇంకాస్త బాధపడతాడేమో అని చెప్పి వీళ్ళు ఏం చేస్తుంటారంటే సహిస్తారు, అవసరానికంటే ఎక్కువ సహిస్తారు. ఆ అమ్మాయిని అలాగే కొట్టినప్పుడు ఊరుకున్నందుకు గాను ఆ అమ్మాయిని ఒకరోజు చంపేసేసి ముక్కలు ముక్కలు చేసి బాక్సుల్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాడు.
అక్కడ అమ్మాయి తప్పు ఏంటి అంటే, అతను ఎట్లాగో అతను అతను చేసింది నేరం కాబట్టి అతని విషయం గురించి మనం ఏం పెద్ద చర్చించుకోకర్లా, ఐపీసీ చూసుకుంటుంది అతని సంగతే. ఈమె చేసిన తప్పు ఏంటంటే అతన్ని అవసరానికి మించి భరించటం.
ఓకే.
ఇక్కడ కూడా అదే. ఈ అమ్మాయే కాదు, చాలామంది అమ్మాయిలు, మొన్న కుక్కర్లో ఉడకబెట్టినోడు ఆ అమ్మాయి కూడా అంతే. తర్వాత చెల్లెళ్ళకి పెళ్ళిళ్ళు కావాలి కాబట్టి భరించటం. ఈ భరించటం భరించటం అనేది ఎక్కడ దాకా వస్తుందంటే, వీళ్ళని ఏం చేసినా అడిగేవాళ్ళు లేరు, దిక్కు దివాళ్ళు. ఇది అసలు నోరే తెరవదు, ఇది నాకు వచ్చింది బలిపశువులాగా తీసుకొచ్చాను, నా దొడ్లో కట్టేసుకున్నాను, పలుపు తాడేసి కట్టేశాను, మంగళసూత్రం పేరుతోటి పలుపు తాడు కట్టేశాను, ఇంక నన్నెవరు, మొత్తానికి యజమాని నేను అనే ఒక ఫీలింగ్లోకి వెళ్ళిపోయి, పైగా ఇంట్లో చిన్నప్పటి నుంచి నాన్న నీకేంట్రా బుజ్జి కన్నా, నువ్వు మగాడివిరా బుజ్జి, ఈ ఇంటి వారసుడివి, ఈ ఇంటి వారసత్వం నిలబెట్టడానికే నువ్వు ఉన్నావు, ఈ ఇంటి పేరుకి నువ్వు గౌరవం తీసుకురావాలి అని మగపిల్లాన్ని పెంచే విధానం కూడా ఇట్లాంటి వాటికి కారణం అవుతుంది.
ఓకే.
నేనేం చేసినా పర్వాలా, నేను చేసేది కరెక్టు అనుకొని ఇలా చేసేవాళ్ళు ఎవరైనా సరే నిర్దాక్షిణ్యంగా భార్యలు, మీకు పెళ్ళి ఎంత అవసరమో విడాకులు కూడా ఒక్కొక్కసారి సందర్భాన్ని బట్టి అంతే అవసరం. ఇది ఆడపిల్లలు ఆలోచించినంత వరకు ఇలాంటి మృగాళ్ళు వాళ్ళ చేష్టలకి మీరు బలవ్వాల్సిందే.
ఓకే.
అందుకని కుటుంబ సభ్యులకు కూడా నేను కోరేది ఏంటి అంటే, మీ అమ్మాయి ఏదన్నా చెప్పింది అంటే రీజనబుల్గా ఉందా లేదా, వాస్తవమా కాదా,
అంటే ఈ ఎటువంటి పరిస్థితుల్లో అటువంటి కంప్లైంట్స్ తీసుకొస్తున్నారు, అవన్నీ ఆలోచించాల్సిన బాధ్యత పేరెంట్స్ మీద ఉంది కదా.
ఉంది, ఆ పేరెంట్స్ మీద ఉంది. కాకపోతే వీళ్ళకి భయం, అల్లుడిని ఏమన్నా అంటే అల్లుడు కోపం వస్తే మీ అమ్మాయిని మీరే తీసుకెళ్ళిపోండి, అట్లయితే సంసారానికి కూడా పనికి రాకపోతే మీ అమ్మాయి ఇంకా నాకెందుకు అని అంటే, అందుకోసం ఇన్ ఇంత జరిగింది. అతను ఒక మానసిక రోగి నా దృష్టిలో, పర్వర్టెడ్ ఫెలో. ఈ మీరు ఇందాక నీలి చిత్రాలు అన్నారే, అవి చూసి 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 అలాగే ఉండాలి అనే ఒక మనస్తత్వం. అసలు ఈ ఇలాంటి విషయాల్లో ఈ నీ ఈ పోర్ను ప్రతి ఒక్కరికి అందుబాటులో రావడం చాలా దురదృష్టకరం. అయితే వాటిని అనుసరించాలి అనే ఒక మనస్తత్వం ఉండటం మరి కాస్త దురదృష్టం, క్రూరత్వం.
క్రూరత్వం.
ఈ రెండు కలిసి ఆ అమ్మాయి జీవితాన్ని బలి చేసుకో.
Okay madam, thank you so much.
Thank you.